Hello guys, welcome back to my channel. ఈరోజు మన స్పెషల్ మటన్ హెడ్ అనమాట. సో ఫస్ట్ ఇలా రెండు ఆనియన్స్ తీసుకొని ఇలా ముందుగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత దాన్ని పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకోవాలి. సో మసాలా ప్రిపరేషన్ కోసం ఎండు కొబ్బరి, ధనియాలు, గసగసాలు, పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు పెట్టుకొని మనము గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ అవి డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత గ్రైండ్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మటన్ అనేది ఫుల్ మంచిగా కాల్చుకోవాలన్నమాట, హెడ్ పీసెస్ అనమాట. సో ముందు వాళ్ళు కొంచెం కాల్చిన తర్వాత మనకి ఇస్తారు కాబట్టి ఆ నల్లగా అనేది ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్క పీస్ మంచిగా క్లీన్గా కట్ కడిగేసుకొని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్. దాని తర్వాత మనము ఉప్పు అండ్ పసుపులో నానబెట్టిన తర్వాత దాన్ని కుక్కర్లోకి తీసుకోవాలి. సో ముందుగా నాన ముందుగా కాల్చుకున్న ఆనియన్ని కూడా మనం కట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. సో ఎట్ లాస్ట్ ఒకసారి ఉప్పు ఉన్న పసుపుతోటి నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ తీసాను కదా, ఒక మంచినీళ్ళతో కొద్దిగా కడుక్కొని దాని తర్వాత వాష్ చేసుకోవాలి. మీకు చూపించిన విధంగా మసాలాని నేను గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అందులో కొద్దిగా పసుపు, మటన్లో కొద్దిగా పసుపు వేసుకొని కుక్కర్లో కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ పోసుకున్నాను నేను. టీ గ్లాస్ తోటి ఒక one and half tea glass water వేసుకున్నాను. Because already మటన్లో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. సో ఎక్కువగా వాటర్ వేసుకుంటే మాత్రం ఏమవుతుందంటే పైకి వచ్చేస్తుంది. So fifty percent to sixty percent కుక్కర్లో కుక్కర్లో ఉడికితేనే బాగుంటుంది, మిగతాది మసాలాతో పాటు ఉడికితేనే బాగుంటుంది అనమాట. సో ఇలా నేను చూపించిన విధంగా ఒక సిక్స్ విజిల్స్ అయితే పెట్టాను నేను. సో సిక్స్ విజిల్స్ పెట్టిన తర్వాత చూడండి, పీస్ అనేది ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఉడికిపోయింది. సో దీని తర్వాత నేను కుక్కర్ చల్లారిన తర్వాత దీన్ని నేను పక్కన తీసుకున్నాను అనమాట. దీంతో పాటుగా నేను కొద్దిగా చింతపండు నానేసుకున్నాను, జస్ట్ ఒక నిమ్మకాయ సైజ్ అంతా. ఉడికేసుకున్న మటన్ నేను పక్కన పెట్టుకున్న తర్వాత ఆ వాటర్ని నేను వేస్ట్ చేయలేదు, because అందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. ఆ వాటర్ నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను మసాలా దినుసులు మళ్ళీ ఒకసారి పోపు వేసుకున్న తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న onion paste and also tomato paste నేను పేస్ట్ చేసుకొని అందులో వేసుకున్నాను. కుక్కర్లో వేసేసుకున్నాను. కుక్కర్లో వేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి అండ్ అందులో కొద్దిగా పసుపు అండ్ కారము, టేస్ట్కి సరిపడినంత కారము, ఉప్పు వేసుకు వేసుకోండి. సో ఆయిల్ అనేది పైకి తేలిన తేలేంత వరకు మీరు దీన్ని ఇలానే మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ముందుగా చూపించిన నేను మసాలా మిక్స్చర్ ఉంది కదా, అది ఉన్న కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఆయిల్లో మంచిగా మసాలా అనేది ఉడికింది కదా. ఇప్పుడు నేను మళ్ళీ పేస్ట్ చేసుకుంటున్నాను అనమాట. మటన్ మటన్ పీసెస్ వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకుంటున్నాను. సో ఇలా చేస్తే ఏంటి అంటే మీకు ఎక్స్ట్రా వాటర్ అనేది పట్టవు. అండ్ ఆల్సో నేను మళ్ళీ ముందుగా ఉడికించుకున్న మటన్ ఉడికించుకున్న వాటర్నే మళ్ళీ వేసుకున్నాను అనమాట. సో ప్రోటీన్స్ అనేవి ఎక్కడికి పోకుండా అలానే ఉంటాయి. సో చూడండి, మళ్ళీ మీకు ఒకవేళ మటన్ ఉడకడానికి టైం లేకపోతే మళ్ళీ మీరు విజిల్ కుక్కర్ పెట్టొచ్చు. సో నేను మళ్ళీ విజిల్ కుక్కర్ పెట్టి ఒక త్రీ విజిల్స్ అయితే ఇప్పించి ఇచ్చాను. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా మంచిగా స్ప స్పైసీ స్పైసీగా ఉంది. ప్లస్ ఆల్సో మనకి కొంచెం క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా ఉంచితే బెటర్ అనమాట. Because మనకు రాగి సంగటిలో కానీ రైస్ కానీ బాగుంటుంది అనమాట.
సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe to my channel. Bye.